శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 62వ సర్గ. సీతాదేవి ఎడబాటు వలన శ్రీరాముడు మిగుల విలపించుట. కమలలోచనుడు ధర్మాత్ముడు అయిన శ్రీరాముడు సీత కనపడకపోవుటచే ఆమె మీది ప్రేమతో నిస్పృహకు లోనై చేతులు చాచి విలపింపదొడిగెను. సీత కనిపింపకున్నను కామపారవశ్యముచే రాఘవుడు ఆమెను చూచున్నట్లే భ్రాంతికి లోనై గద్గద కంఠముతో విలపించుతూ ఇట్లు నుడివెను. ఓ ప్రియురాలా, నీకు పువ్వులనైన మిక్కిలి ప్రీతి కనుక నీవు నీ శరీరము వలె బంగారు వన్నెగల పూలతో నిండిన అశోక శాఖలను కప్పుకొనుచో నాకు మిగుల శోకమును కలిగించుచున్నావు. ఓ దేవి, అరటి స్తంభముల వంటి ఉరువులు గల నీవు వాటిని అరటి ఆకులతో కప్పుకొనుచున్నను నీ ఉరువులను నేను చూచునే ఉన్నాను. వాటిని నీవు దాచుకొన జాలవు. భద్రమైన సౌశల్యము గల ఓ దేవి, నీవు నవ్వులాటకై గన్నేరు వనములను చేరి ఉన్నావా? నాకు బాధాకరమైన ఆ పరిహాసం ఇక చాలును. ప్రియమైన ఓ సీత, పూర్తిగా అలసి ఉన్న నాకు పరిహాసముతో ఏమి ప్రయోజనము? ఇట్టి పరిస్థితిలో నాకు అట్టి పరిహాసం ఏమాత్రము రుచింపదు. నీ స్వభావము నాకు తెలియను. నీకు పరిహాసముపై ప్రీతి మెండు. అయితే ఆశ్రమ స్థానమునందు పరిహాసమునకు చోటు లేదు. కనుక ఓ విశాలాక్షి, వెంటనే ఇచ్చటికి రమ్ము. నీవు లేకపోవుటచే ఈ ఆశ్రమము బోసిపోయి ఉన్నది. లక్ష్మణ, నిజముగానే రాక్షసులు సీతను భక్షించి ఉందరు లేదా అపహరించి ఉందరు. అట్లు కానిచో నేను ఇంతగా విలపించుచున్నను ఆమె నన్ను ఉపేక్షించునా? నిశాచరులు జానకిని భక్షించినారని తెలుపుటకాయనట్లు మగజీవులైన జింకలు కన్నీరు గార్చుతున్నవి. ఓ సుందరి, లోక పూజ్యురాలవైన ఓ సాధ్వి, ఇంతకును నీవు ఎటుపోయితివి? నీవు ఇట్లు ఆపదల పాలగుటచే కైకేయి దేవి కోరిక నెరవేరును. నేను సీతతో కూడి వనములకు వచ్చి తిని. అయితే సీత లేకుండా ఒంటరిగా అంతఃపురమున మరలా ఎట్లు అడుగిడగలను? అట్టి స్థితిలో జనులు నన్ను చూసి ఈ రాముడు అసమర్థుడు, దయలేని వాడు అని చులకన భావముతో చెప్పుకుందరు. సీతను కోల్పోవటచే నా పిరికతనము వెల్లడి అగును. నేను వనవాసమును ముగించుకుని తిరిగి వెళ్ళినప్పుడు మిథిలాధిపతి అయిన జనకుడు మా క్షేమ సమాచారములను గురించి ప్రస్తావించును. అప్పుడు ఆయనకు నేను ఏమని సమాధానము చెప్పగలను? నా పక్కన సీత లేకుండా గమనించి ఆ విదేహరాజు కూతురుపై గల వాత్సల్యముతో మోహమున మునిగి మిగుల పరితపించును. భరతుని పాలనలో సుసంపన్నమై ఉన్న అయోధ్యాపురమునకు నేను వెళ్ళనే వెళ్ళను. జానకి తోడుగా లేనప్పుడు స్వర్గము కూడా నాకు శూన్యముగానే కనపడను. ఓ లక్ష్మణ, నన్ను నీవు ఎంతగా ఓదార్చినను సీతలేనిదే నేను జీవింపజాలను. కావున నన్ను ఈ వనమునందే విడిచి సుఖావహమైన అయోధ్యాపురికి వెళ్ళుము. అచ్చటికి వెళ్ళిన పిమ్మట నీవు భరతుని గాఢంగా కౌగిలించుకుని నా మాటగా అతనికి ఇట్లు వివరింపము. ఓ భరత, ఈ వసుధరను, ఈ కోసల రాజ్యమును పాలింపము అని శ్రీరాముడు ఆదేశించినాడు. నాయనా లక్ష్మణ, శోకమున మునిగియుండు కౌసల్యమాతకును తల్లి సుమిత్రకును కైకేయి దేవికిను నమస్కరింపము. అయితే కౌసల్యమాతను మాత్రము నీవు ప్రత్యేకంగా రక్షించుచుండము. ఇది నా ఆజ్ఞ. నీవు ఎల్లప్పుడూ నా మాటను జవదాటవని వాడవు కదా.
ఓ శత్రుశోధన, నా సీత కనిపింపకుండా పోయిన విషయం నా తల్లికి విపులముగా తెలుపుము. చక్కని కురులు గల సీతాదేవి కనిపింపకపోవుటచే వనమున చేరి శ్రీరాముడు దైన్యముతో ఇట్లు విలపింపసుండెను. అంతట లక్ష్మణుడు భయముచే చిన్నబోయిన ముఖముతో మనస్సున కలత చెందిన వాడై మిక్కిలి ఆందోళనకు గురి అయ్యెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 62వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.